హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న శ్రీ ధనలక్ష్మి క్లాత్ అండ్ మెటీరియల్కి అయితే వచ్చేసాము. ప్రీవియస్గా వీళ్ళ దగ్గర నుంచి మనం కలెక్షన్ అయితే షేర్ చేసినాం కదా. కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. దట్టు వీళ్ళ ఫోన్ నెంబర్స్ అయితే వీడియో మీద డిస్ప్లే చేసినాను. త్రూ నెంబర్ మీరు సింగిల్ శారీ అయినా, సింగిల్ డ్రెస్ అయినా అండ్ fabrics కలెక్షన్స్ అయినా కొరియర్ ద్వారా తెప్పించుకోవచ్చు. ఇక ఈ రోజు వీడియోలో స్పెషల్లీ ఇయర్ ఎండింగ్ ఆఫర్స్ లాగా, లైక్ క్రిస్మస్ న్యూ ఇయర్ వస్తుంది కాబట్టి ఆఫర్స్ అయితే ఇస్తున్నారు. అస్సలు మిస్ అవ్వద్దండి. మళ్ళీ ఇలాంటి ఆఫర్స్ అయితే మీకు ఎక్కడా కూడా దొరకవు. సో కొరియర్ ఫెసిలిటీ ఉంది కాబట్టి మీ అందరికీ యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. fabrics వచ్చేసరికి ఫిఫ్టీ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి. వర్క్ శారీస్ వచ్చేసరికి two hundred rupees, readymade dresses అయితే one fifty rupees with kids wear collection కూడా ఉందండి. లాంగ్ ఫ్రాక్స్ కూడా మనకి త్రీ హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. కాటన్ శారీస్, లైక్ పట్టు డిజైనర్ శారీస్ ఈ టైప్ కూడా ఉన్నాయన్నమాట. సో నేను చెప్పడం కాదు కానీ వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా చెలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మన షాప్ వచ్చేసి Sri Dhanalakshmi cloth and material అండి. విజయవాడ Prasadampadu Vikas స్కూల్ రోడ్లో ఉంటుంది. మా వ్యాపార అభివృద్ధికి సహకరించిన మా కస్టమర్ దేవుళ్ళందరికీ కూడా ధన్యవాదాలండి. మా షాప్లోకి వచ్చిన లేటెస్ట్ ఫ్యాబ్రిక్ అండి ఇది కలెక్షన్ అండి. లాంగ్ ఫ్రాక్స్ అండి ఇవి. ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. లాంగ్ ఫ్రాక్స్ వస్తాయండి. ఇలా ఆల్ ఓవర్ ఫ్లవర్ డిజైన్ ఉంటుంది. దుప్పటా కూడా వస్తుందండి, లాంగ్ దుప్పటా వస్తుంది. ఇలా టూ సైడ్ బోర్డర్ కూడా వస్తుందండి. ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. ఫ్లవర్ డిజైన్ చాలా బాగుంటుందండి. చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ అండి. ఇవన్నీ కూడా క్రిస్మస్ ఆఫర్గా ఇవ్వడం జరుగుతుంది. క్రిస్మస్ నూతన సంవత్సరం సందర్భంగా ఈ ఆఫర్ అండి. ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి. దీంట్లో అవైలబుల్గా ఉన్న కలర్స్ అండి ఇవి. జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. త్రీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి. లాంగ్ ఫ్రాక్స్ వస్తున్నాయి. ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. మనం స్టిచ్చింగ్ చేయాలంటే ఏడు వందలు ఎనిమిది వందలు తీసుకుంటారండి. మనం మెటీరియల్ ఇచ్చినా కానీ మన దగ్గర ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. ఫ్రాకు చున్నీ రెండు వస్తాయండి. ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి. లిమిటెడ్ స్టాక్ అండి. స్టాక్ ఉన్నంత వరకే ఈ రేట్ ఇవ్వడం జరుగుతుందండి. ప్రతిదీ కూడా టూ పీస్ వస్తుందండి. దుప్పటా వస్తుంది, లాంగ్ ఫ్రాక్ వస్తుంది. టూ పీసు ఓన్లీ మూడు వందల యాభై రూపాయలు మాత్రమేనండి. త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. దీంట్లో ఎమ్, ఎక్స్ఎల్, ఎల్, మీడియం అంతవరకు ఉన్నాయండి మన దగ్గర సైజులు. మన కస్టమర్లు ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ పంపించండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కొరియర్ చేయబండి అండి. కొరియర్ ఛార్జెస్ ఎక్స్ట్రా అండి. లాంగ్ ఫ్రాక్స్ అండి. ఇదిగోండి చున్నీ చూడండి, చున్నీ కూడా పెద్దది వస్తుందండి. ఇది లాంగ్ ఫ్రాక్ అండి.
ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి. ఇది ప్లెయిన్ వస్తుందండి. దుప్పటాకు వచ్చి టూ సైడ్ మిర్రర్ వర్క్ లాగా ఉంటుంది. టూ సైడ్ దుప్పటాకి బార్డర్ వస్తుందండి. మిర్రర్ వర్క్ లాగా ఉంటుంది. జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి. ఇది కూడా ప్లెయిన్ వస్తుంది. ఇది డబుల్ ఎక్స్ఎల్ సైజ్ వస్తుందండి. ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి. మన దగ్గర దీంట్లో అవైలబుల్గా ఉన్న కలర్స్ అండి. ఓన్లీ త్రీ ఫిఫ్టీ అండి. దుప్పటా వస్తుంది, లాంగ్ ఫ్రాక్ వస్తుందండి. మనం స్క్రీన్ షాట్ తీసి పంపించండి. మనకి ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ పంపించండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కొరియర్ చేయబండి. కొరియర్ ఛార్జెస్ ఎక్స్ట్రా అండి. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉందండి. కావాల్సిన వారు వీడియో కాల్ కూడా చేయొచ్చు. ఇది స్వెట్ షర్ట్ వస్తుందండి. ఇప్పుడున్న క్లైమేట్కి చాలా బాగుంటుందండి. స్టిచబుల్గా ఉంటుంది. సైజు కూడా, హ్యాండ్స్ కూడా ఫుల్ హ్యాండ్స్ వస్తాయండి. జెంట్స్ లేడీస్ ఇద్దరు కూడా యూజ్ చేసుకోవచ్చు. స్వెట్ షర్ట్ అండి. ఓన్లీ త్రీ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. ఇవాళ చలికాలం కాబట్టి ఈ కాలం చాలా బాగుంటుందండి. వాళ్ళ పార్టీ వేర్ కూడా ఎలాంటివి యూజ్ చేస్తున్నారు. చాలా స్మూత్గా ఉంటుందండి. స్వెట్ షర్ట్ అండి. ఓన్లీ త్రీ హండ్రెడ్ రూపీస్ అండి. ఎక్స్ఎల్, ఎమ్, ఎల్ సైజులు అవైలబుల్గా ఉన్నాయండి. డబుల్ ఎక్స్ఎల్ కూడా ఉన్నాయి. ఓన్లీ త్రీ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. బ్లాక్, వైట్ ఈ టూ కలర్సే ఉన్నాయండి మన దగ్గర. ఓన్లీ త్రీ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. నెక్స్ట్ ఐటమ్ అండి, కాటన్ కుర్తీ అండి. ఇది ఇలా షో బటన్స్ వస్తాయండి. హ్యాండ్స్ కూడా ఇలా డిజైన్ లాగా ఉంటుంది. డిఫరెంట్గా ఉంటుందండి. మధ్యలో డిఫరెంట్గా ఉంటుంది. ఇది ప్యూర్ కాటన్ వస్తుందండి. ఇది కుర్తీ అండి. ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్ అండి. ప్యూర్ కాటన్ వస్తుందండి. టూ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి. దీంట్లో కలర్స్ అండి. ప్యూర్ కాటన్ వస్తుందండి. ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి. మనం మెటీరియల్ కూడా రాదండి టూ ఫిఫ్టీకి. మనం స్టిచ్చింగ్ చేస్తేనే ఆరు వందలు, ఏడు వందలు, ఎనిమిది వందల రూపాయల దాకా తీసుకుంటారు. మనం స్టిచ్బుల్గా చేసిందే మనకి రెండు వందల యాభై రూపాయలు మాత్రమేనండి. ఇది ఇది మనకి క్రిస్మస్ న్యూ ఇయర్ సందర్భంగా ఈ ఆఫర్ ఇవ్వడం జరుగుతుందండి. లిమిటెడ్ స్టాక్ అండి. స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే ఈ రేట్ ఇవ్వడం జరుగుతుందండి. మనకి ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ పంపించండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కొరియర్ చేయబండి అండి. కొరియర్ ఛార్జెస్ ఎక్స్ట్రా అండి. నెక్స్ట్ ఫ్యాబ్రిక్ అండి. ఇది కూడా దుప్పటా వస్తుందండి. టూ సైడ్ లేస్ బార్డర్ లాగా ఉంటుంది. గోల్డ్ లేస్ బార్డర్ లాగా ఉంటుందండి. ఇలా చున్నీ పెద్దది వస్తుంది. ఇది లాంగ్ ఫ్రాక్ అండి. జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఓన్లీ ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి. వైట్ అండి. క్రిస్మస్ కి చాలా అద్భుతంగా ఉంటుందండి. క్రిస్మస్ ఆఫర్, నూతన సంవత్సరం సందర్భంగా ఈ ఆఫర్ ఇవ్వడం జరుగుతుందండి. Only three fifty four hundred rupees అండి. ఇది ఫోర్ హండ్రెడ్ అండి. వైట్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ అండి. ఫస్ట్ చూపించిన త్రీ ఫిఫ్టీ, ఇది ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి. వైట్ క్లాత్ మీద వచ్చినాయి అండి. జాకెట్ ఫ్యాబ్రిక్ చాలా స్మూత్ గా ఉంటుందండి. ఓన్లీ ఫోర్ హండ్రెడ్ అండి. దుప్పటా వస్తుంది, లాంగ్ ఫ్రాక్ వస్తుందండి. ఇదిగోండి థ్రెడ్స్ కూడా వస్తాయండి. ఓన్లీ ఫోర్ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి.
ఇది హుడ్డీస్ అండి. ఇలా క్యాప్ వస్తుంది, థ్రెడ్స్ వస్తాయండి, క్యాప్ పెట్టుకోవచ్చు. హ్యాండ్స్ కూడా ఫుల్ హ్యాండ్స్ వస్తాయండి. ఇక్కడ స్టిచబుల్గా ఉంటుంది. ఇలా హ్యాండ్స్కి ఇలా జేబుల్లాగా వస్తాయండి. హుడ్డీ అండి. ఇది కూడా లేడీస్ జెంట్స్ యూజ్ చేస్తున్నారండి. చాలా స్మూత్గా ఉంటుంది. బ్యాక్ ఇలా ఉంటుందండి. దీంట్లో కలర్స్ అండి. షాకింగ్ ప్రైస్ అండి, ఐదు వందల యాభై రూపాయలు మాత్రమేనండి. ధమాకా ఆఫర్ అండి. ఇది క్రిస్మస్ ధమాకా ఆఫర్ అండి. ఓన్లీ ఐదు వందల యాభై రూపాయలు అండి. మన ఇక్కడ ఎల్, ఎక్స్ఎల్ అన్నీ కూడా సైజులు అవైలబుల్గా ఉన్నాయండి. ఎక్స్ఎల్ సైజ్ ఉంది, ఎల్ సైజ్ ఉంది, ఎం సైజు కూడా ఉన్నాయండి. మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు స్క్రీన్ షాట్ తీసి ఫోటో మనకు ఫోటో పెట్టండి వాట్సాప్లో. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కొరియర్ చేయబడండి. కొరియర్ చార్జెస్ ఎక్స్ట్రా అండి. ఇవి శారీస్ అండి. చందేరి కాటన్ లాగా వస్తుంది. ఇలా ఆల్ ఓవర్ మొత్తం కూడా డిజైన్ ఉంటుందండి. కింద హెవీ బార్డర్ వస్తుంది, ప్యారెట్ డిజైన్ వస్తుందండి. ఇలా పలచగా ఉంటాయండి. చాలా వెయిట్లెస్ అండి. ఇలా పలచగా ఉంటాయి, వెయిట్లెస్ వస్తుందండి. చాలా వెయిట్లెస్ అండి. ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. ధమాకా ఆఫర్ అండి. లిమిటెడ్ స్టాక్ అండి ఇవన్నీ కూడా. ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ అండి. దీంట్లో అవైలబుల్గా ఉన్న డిజైన్స్ చూద్దామండి. ఇదో డిజైన్ అండి. అక్కడక్కడ బుట్ట వస్తుంది. టూ సైడ్ కూడా జరీ అంచులాగా వస్తుందండి. సిల్వర్ జరీ అంచు వస్తుంది. ఇలా పెట్టల డిజైన్ వస్తుందండి. ఇది ట్రీ డిజైన్ అండి. ఇలా ఆల్ ఓవర్ డిజైన్స్ ఉంటాయండి. మిక్స్డ్ వస్తాయండి అన్నీ కూడా. నెమల్ డిజైన్ వస్తాయి. ఎలిఫెంట్ డిజైన్ అండి. ఇది మ్యాంగో డిజైన్ వస్తుందండి. ఇలా డిజైన్లు అన్నీ కూడా మిక్స్డ్ డిజైన్ వస్తాయండి. ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. ధమాకా ఆఫర్ అండి. ఇది క్రిస్మస్కి న్యూ ఇయర్కి వైట్ వైట్ క్లాత్లు ఎక్కువగా యూజ్ చేస్తారండి. అందుకోసం ఈ ధమాకా ఆఫర్ అండి. ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. ఇది పోచంపల్లి డిజైన్ వస్తుందండి. బార్డర్ వస్తుంది, పోచంపల్లి బార్డర్ వస్తుందండి. ఆల్ ఓవర్ మొత్తం కూడా ఇలా బాందిని డిజైన్ వస్తుంది. పోచంపల్లి బార్డర్ వస్తుందండి. టూ సైడ్ బార్డర్ వస్తుంది. కింద హెవీ బార్డర్ వస్తుందండి. పైన చిన్నది బార్డర్ వస్తుంది. పట్టు చీర ఈక్వల్గా ఉంటుందండి మనకి. దీంట్లో మన దగ్గర అవైలబుల్గా ఉన్న కలర్స్ అండి. టూ సైడ్ బార్డర్ వస్తాయండి ప్రతిదీ కూడా.
ఎల్లో చూడండి ఎంత బాగుందో. ఇలా అంచు వస్తుందండి, జరీ అంచులాగా ఉంటుంది. పోచంపల్లి బార్డర్ అండి, బాందిని డిజైన్ వస్తుందండి. ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా బాందిని డిజైన్ వస్తుంది. మన దగ్గర అవైలబుల్గా ఉన్న కలర్స్ అండి ఇవి. ఓన్లీ టెన్ పీసెసే ఉన్నాయండి మన దగ్గర. ఇది రెండు వేల రూపాయలు అమ్మేమండి మన షాపులో. ఇప్పుడు ఇది లాట్లో కొంచెం నలిగిపోవడం వల్ల నైన్ హండ్రెడ్ రూపీస్ ఇవ్వడం జరుగుతుందండి. ఓన్లీ నైన్ హండ్రెడ్ రూపీస్ అండి. టూ థౌజండ్ రూపీస్ అమ్మేమండి మన షాపులో ఇవి. ఇప్పుడు ఓన్లీ నైన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. ఈ టెన్ కలర్సే మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. మనకి ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ పంపించండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కొరియర్ చేయబండి అండి. కొరియర్ ఛార్జెస్ ఎక్స్ట్రా అండి. పౌటు పళ్ళు కూడా చూద్దామండి. చూడండి, పౌటు పళ్ళు చూడండి ఎంత అందంగా ఉందో, చాలా బాగుంటుందండి. పార్టీ వేర్ ఫంక్షన్లకి చాలా అద్భుతంగా ఉంటుంది పౌటు పళ్ళు. చాలా హెవీ పళ్ళు ఇచ్చారండి. ఇది ఫైవ్ థౌజండ్ పైన ఎబోవ్ ఉన్న శారీస్కి వస్తుందండి. ఇలా పళ్ళు, ఇలా బ్లౌజ్ ప్లెయిన్ వస్తుందండి. టూ సైడ్ బార్డర్ వస్తుంది. బాందిని డిజైన్ అండి. ఆల్ ఓవర్ మొత్తం కూడా బాందిని డిజైన్ వస్తుంది. హెవీ పళ్ళు వచ్చింది. కింద బార్డర్ కూడా హెవీగా ఉంటుందండి. ఓన్లీ నైన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. టూ థౌజండ్ రూపీస్ అబోవ్ అమ్మామండి. ఈ లాట్లో మనకు పార్సిల్లో కొంచెం నలిగిపోవడం వల్ల కస్టమర్లకి ఇబ్బంది కలగకూడదని నైన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే ఇవ్వడం జరుగుతుందండి. ఇది బాందిని డిజైన్ వస్తుందండి. కాటన్ శారీ అండి. ఇది ప్యూర్ కాటన్ వస్తుంది. బాందిని డిజైన్ వస్తుందండి. టూ సైడ్ కూడా గోల్డ్ జరీ అంచు వస్తుందండి. స్మాల్ సైజు జరీ అంచు వస్తుంది. ఇలా టూ సైడ్ జరీ వస్తుందండి. బాందిని డిజైన్ శారీ అండి. ఇది కాటన్ శారీ వస్తుంది. చాలా స్మూత్గా ఉంటుందండి. ఇది పౌటు పళ్ళు అండి. చూడండి, పౌటు పళ్ళు కూడా ఎంత హెవీగా ఇచ్చారండి మనకి. ఇది పౌటు పళ్ళు వస్తుందండి. బాందిని డిజైన్ వస్తుంది. గోల్డ్ జరీ వర్క్ వస్తుందండి. కింద టూ సైడ్ కూడా జరీ బార్డర్ వస్తుంది. అక్కడక్కడ కూడా జరీ బార్డర్, సన్న బార్డర్ వస్తుంది. దీంట్లో అవైలబుల్గా ఉన్న కలర్స్ అండి. ఇది బ్లౌజ్ వస్తుందండి. బ్లౌజ్ కూడా జరీ బార్డర్ వస్తుంది. ఆల్ ఓవర్ మొత్తం కూడా జరీ బార్డర్ వస్తుందండి. ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి. పోచంపల్లి డిజైన్ అండి ఇది. దీంట్లో అవైలబుల్గా ఉన్న కలర్స్ అండి మన దగ్గర. Only four fifty rupees. Bandhani cotton saris అండి. ఇలా జరీ బార్డర్ వస్తాయి. ప్రతిదీ కూడా బ్లౌజ్ కూడా ఉంటుందండి. ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి. ఇది డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. శారీస్ అండి. డోలా సిల్క్ వస్తుందండి. కింద ప్రింటెడ్ వస్తుంది. కౌ డిజైన్ వస్తుంది చూడండి. కింద జరీ లాగా ఉంటుందండి ప్రింటెడ్. పైన కూడా గోవుల్ డిజైన్ ఆల్ ఓవర్ మొత్తం కూడా పైన బార్డర్ వస్తుందండి. గోవుల్ డిజైన్, మళ్ళీ ప్రింట్ కూడా వస్తుందండి. ఇలా లోటాస్ డిజైన్ వస్తుందండి. ఆల్ ఓవర్ మొత్తం కూడా శారీ మొత్తం కూడా ఇలా ఫుల్ వర్క్ వస్తుందండి. ఇది పౌటు పళ్ళు అండి. పౌటు పళ్ళు కూడా ఇలా గో గౌ డిజైన్ గోవు డిజైన్ వస్తుందండి. కౌ డిజైన్ లాగా ఆల్ ఓవర్ మొత్తం కూడా ప్రింటెడ్ అండి. ఇది వీవింగ్ కాదండి, ప్రింట్ వస్తుంది.
ఇలా బుటా వస్తుందండి. బ్లౌజ్కి వచ్చేసి బుటా వస్తుంది. ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి. డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ అండి ఇది. చాలా స్మూత్గా ఉంటుందండి ఫ్యాబ్రిక్ వచ్చేసి డోలా సిల్క్ అండి. ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. ఇది నెమల్ డిజైన్ వస్తుందండి. కింద పెద్ద బోర్డర్ వస్తుంది. ఇది కూడా ప్రింటెడ్ వస్తుందండి. టూ సైడ్ కూడా ప్రింటెడ్ వస్తుంది బార్డర్ లాగా. ఇలా ట్రీ డిజైన్ వస్తుందండి. కింద ఆల్ ఓవర్ ఇలా నెమల్ డిజైన్ వస్తుంది. ఆల్ ఓవర్ మొత్తం కూడా ఇలా డిజైన్ వస్తుందండి. ఇలా పౌటు పళ్ళు వస్తుందండి. హెవీగా ఉంటుంది. పౌటు పళ్ళు కూడా ప్రింటెడ్ వస్తుందండి. ఇలా బుటా వర్క్ వస్తుందండి. బ్లౌజ్ పీసు బ్లౌజ్కి ఇలా బుటా వస్తుందండి. ఇది కూడా ప్రింటెడ్ వస్తుంది. ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి. చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ అండి. ఇది కూడా క్రీమ్ కలర్ వస్తుందండి శారీ. ఫెదర్స్ డిజైన్ వస్తుంది. ఆల్ ఓవర్ మొత్తం కూడా ఇలా ఫెదర్స్ వస్తాయండి. కింద బార్డర్ వచ్చి ఎక్కువ ఫెదర్స్ గా డిజైన్ ఉంటుంది. ఇలా బ్లౌజ్ వచ్చి హెవీ వర్క్ వస్తుందండి. మగ్గం వర్క్ లాగా ఉంటుంది. సీక్వెన్సీ వర్క్ లాగా ఉంటుందండి. ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. ఇది జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. ఇవన్నీ కూడా ఆఫర్ ప్రైస్ అండి. మనకి క్రిస్మస్ న్యూ ఇయర్ సందర్భంగా ఈ రేట్ ఇవ్వడం జరుగుతుందండి. ఇలా డాన్సింగ్ లేడీస్ లాగా ఉంటుందండి. కింద పట్టు డిజైన్ లాగా ఉంటుంది. ఇది ఆల్ ఓవర్ డిజైన్ ఉంటుందండి. ఇలా కౌ డిజైన్ ఉంటుంది ఆల్ ఓవర్ మొత్తం కూడా. ఇది నెమల్ డిజైన్ అండి. ఇందాక లోటస్ డిజైన్ చూపించాం కదండి, లోటస్ డిజైన్ అండి. ఇది బార్డర్స్ మారుతాయండి, కలర్స్ బార్డర్ కలర్ మారుతుంది. డిజైన్ ఆల్ ఓవర్ మొత్తం కూడా ఒకేలాగా ఉంటుందండి. ఇది గ్రీన్ వస్తుంది, అది రెడ్ వస్తుందండి, నేవీ బ్లూ వస్తుంది, మెరూన్ వస్తుందండి. ఇది కూడా ట్రీ డిజైను ఇలా డాన్సింగ్ డిజైన్ లాగా ఉంటుందండి. ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి. లిమిటెడ్ స్టాక్ అండి. స్టాక్ ఉన్నంత వరకే ఈ రేట్ అవ్వడం జరుగుతుందండి. ఇది రత్నావళి వస్తుందండి. ఇలా బార్డర్ డిజైన్ మాత్రమే మారిద్దండి. ఆల్ ఓవర్ మొత్తం కూడా లోటస్ డిజైన్ వస్తుంది, కౌ డిజైన్ వస్తుందండి. లిమిటెడ్ స్టాక్ అండి. స్టాక్ ఉన్నంత వరకే ఈ రేట్ ఇవ్వడం జరుగుతుందండి. ఇది ఫెదర్స్ డిజైన్ అండి. చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ అండి. జాకెట్ ఫ్యాబ్రిక్ వస్తుంది, ఫెదర్స్ డిజైన్ వస్తుంది. ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి. లిమిటెడ్ స్టాక్ అండి. ఇది జెంట్స్ ఫ్యాబ్రిక్ అండి. కుర్తా పైజమా వస్తుంది. ఇలా ప్యాంట్ వైట్ వస్తుందండి. సైజు పెద్దగా ఉంటాయండి. ఇది కూడా ఇలా షో బటన్స్ వస్తాయండి. ఇక్కడ ఫ్రంట్ వచ్చేసి మగ్గం వర్క్ లాగా ఉంటుందండి డిజైను. ఇదిగోండి కుర్తా పైజమా రెండు టూ పీస్ వస్తాయండి. రేట్ చెప్తానండి, ఒకసారి కలర్స్ చూద్దామండి.
దీంట్లో మన దగ్గర అవైలబుల్గా ఉన్న కలర్స్ అండి ఇవన్నీ అయిపోయాయండి. ఓన్లీ ఈ నైన్ పీసెసే ఉన్నాయండి. ఓన్లీ ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి. లిమిటెడ్ స్టాక్ అండి. ఇవి కూడా ఓన్లీ ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి. ఒక పాయింట్ కూడా మనకి ఫోర్ హండ్రెడ్ కుట్టడం అనేది జరగదండి. అలాంటిది మనం కుర్తా పైజమా రెండు కలిపి ఓన్లీ నాలుగు వందల రూపాయలకే ధమాకా ఆఫర్ అండి. మీరు రేటు వేరియేషన్ చేసుకోండి. ఎక్కడా కూడా ఏ షాప్లో కూడా ఈ రేట్ ఇవ్వడం జరగదండి. మన షాప్లో ఓన్లీ మన శ్రీ ధనలక్ష్మి క్లాత్ అండ్ మెటీరియల్లోనే సాధ్యం అవుతుందండి. ఇది టాప్ అండ్ బాటమ్ వస్తుందండి. ఇది కూడా ప్యూర్ కాటన్ వస్తుందండి. ఇలా టూ సైడ్ కూడా బార్డర్ వస్తుంది. ఇది కూడా మగ్గం వర్క్ లాగా ఉంటుందండి. టాపు బాటమ్ రెండు వస్తాయండి. టూ పీస్ వస్తుంది. ఇది కూడా ఆల్ ఓవర్ మొత్తం కూడా మగ్గం వర్క్ లాగా ఉంటుందండి. స్టడీగా ఇలా పెయింట్ డిజైన్ వస్తుందండి. ఫ్రంట్ బ్యాక్ టూ సైడ్ కూడా డిజైన్ ఉంటుందండి. ఇప్పుడు వచ్చే కొన్ని బ్యాక్ సైడ్ డిజైన్ ఉండట్లేదండి. మనది టూ సైడ్ కూడా డిజైన్ ఉంటుంది. ఇది ప్రింట్ డిజైన్ లాగా ఉంటుందండి. ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి. టూ పీస్ కలిపి త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. ప్యూర్ కాటన్ వస్తుందండి. దీంట్లో ఈ టూ కలర్సే మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. చాలా బాగుంటాయండి. ఇది చాలా ప్యూర్ కాటన్ అండి. చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ అండి. ఓన్లీ త్రీ ఫిఫ్టీ అండి. మనకి ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ పంపించండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కూడా కొరియర్ చేయబడండి. కొరియర్ ఛార్జెస్ ఎక్స్ట్రా అండి. ఇది కాటన్ టాప్ వస్తుందండి. ఇలా కుచ్చులాగా ఉంటుంది. ఇలా డిజైన్ ఉంటుందండి. టెన్ ఇయర్స్ పిల్లలకు సరిపోతుందండి. ఇది సింగిల్ పీసే ఉందండి. ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. ఇది సింగిల్ పీసే ఉందండి. ఇది ఇది వెస్టర్న్ వేర్ వస్తుందండి. ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి. జీన్స్ షర్ట్ మీద జీన్స్ మీదకైతే చాలా బాగుంటుందండి. ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇది కూడా జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుంది. జీన్స్ మీద షార్ట్ లెంత్ వస్తుందండి. ఇది ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇది కూడా స్లీవ్లెస్ వస్తుందండి. ఎల్ సైజ్ వస్తుంది. ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి. ఇది చిన్నపిల్లల లెహంగా సెట్స్ అండి. ఇవి త్రీ పీస్ వస్తాయండి. బ్లౌజ్ వస్తుంది, చున్నీ వస్తుంది, లంగా వస్తుందండి. ఇది టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ పిల్లలకి మాత్రమే సరిపోతుందండి. గమనించగలరు మన కస్టమర్లు. ఇవన్నీ కూడా లిమిటెడ్ స్టాక్ అండి, చాలా తక్కువ ఉన్నాయండి. త్రీ పీస్ సెట్ వచ్చేసి ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి. లిమిటెడ్ స్టాక్ అండి. ఇది బ్లౌజ్ వస్తుందండి. ఇలా చున్నీ వస్తుంది నెట్టెడ్, ఇలా లంగా వస్తుందండి. త్రీ పీస్ కూడా ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇది టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ పిల్లలకు మాత్రమే సరిపోతుందండి. ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇది గౌన్ అండి, స్టిచబుల్ వస్తుంది. ఇక్కడ ఇలా థ్రెడ్స్ కూడా వస్తాయండి. ఇలా ఫ్రంట్ ఫ్లవర్ వస్తుందండి డిజైన్ లాగా. ఇది twenty two size, twenty four, twenty eight వరకే ఉన్నాయండి. ఇది ఫైవ్ ఇయర్స్ లోపు పిల్లలకు మాత్రమే సరిపోతాయండి. ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్ అండి. చూడండి గౌన్లు ఎంత స్మూత్గా ఉంటుందండి. ఫ్యాబ్రిక్ కూడా ఇలా క్రష్ లాగా ఉంటుందండి. ఇలా బంద్ వస్తుంది.
ఇలా స్టిచబుల్ వస్తాయండి. ఇదిగోండి చూడండి, స్టిచబుల్గా ఓన్లీ టూ ఫిఫ్టీ అండి. ఇది ఫైవ్ ఇయర్స్ లోపు పిల్లలకు మాత్రమేనండి. టూ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి. లిమిటెడ్ స్టాక్ అండి ఇవన్నీ కూడా. ఇవన్నీ కూడా ఐదు వందల రూపాయలు అమ్మామండి మన షాపులో. ఇప్పుడు క్రిస్మస్ న్యూ ఇయర్ సందర్భంగా ఈ రేట్ ఇవ్వడం జరుగుతుందండి. ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి. లిమిటెడ్ స్టాక్ అండి. మనం వీడియోలో చూపించిన కలర్స్ వరకే మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. ఈ చిన్నపిల్లలు ఐదు సంవత్సరాల లోపు వరకే యూజ్ చేసుకోవడానికి పనికి వస్తాయండి. చూడండి, క్రష్ లాగా ఉంటుందండి. ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇవన్నీ కూడా లిమిటెడ్ స్టాక్ అండి. ఇది ప్లెయిన్ శారీస్ వస్తాయండి. జాకెట్ వస్తుంది. ఇది లైన్గా ఉంటుంది, లైన్స్ కూడా ఉంటుందండి. ఇది ఇది వచ్చి ప్లెయిన్ వస్తుందండి. శాటిన్ లాగా ఉంటుందండి. ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. ఇది బ్లౌజ్ పీస్ అండి. బ్లౌజ్ కూడా వస్తుందండి. ప్లెయిన్ శారీ బ్లౌజ్ వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసి మనకి సీక్వెన్సీ లాగా ఉంటుందండి. సీక్వెన్సీ వర్క్ వస్తుంది. ఇది ప్లెయిన్ శారీ వస్తుందండి. జార్జెట్ శారీ వస్తుంది. ఇలా సీక్వెన్సీగా డిజైన్ ఉంటుందండి. బ్లౌజ్ పీస్ అండి. ఇది సీక్వెన్సీ వస్తుందండి. బ్లౌజ్ మొత్తం కూడా two mm one mm sequence లాగా ఉంటుందండి. ఇదిగోండి బ్లౌజ్, ఇది శారీ అండి. దానికి బ్లౌజ్ పీస్ అండి. ఎన్ని ప్లెయిన్ శారీస్ అండి. ఎన్ని ఆఫర్ రేట్ అండి. ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. ఇదిగోండి ప్లెయిన్ శారీ అండి. బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇదిగోండి ఎల్లో కలర్ అండి. కింద బార్డర్ వస్తుంది, లేస్ బార్డర్ లాగా. ఇవన్నీ కూడా ఆఫర్ రేట్ అండి. ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. ఇది కూడా ప్లెయిన్కి ఇలా ఒకటి పళ్ళు అండి. ఇది దీనికి లేస్ బార్డర్ ఉంటుంది. ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇలా ప్లెయిన్ వస్తుందండి. ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ అండి. లిమిటెడ్ స్టాక్ అండి ఇవన్నీ కూడా. ఇది కూడా ప్లెయిన్ అండి. ఇలా ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. ఇవన్నీ కూడా మన దగ్గర లిమిటెడ్ స్టాక్ అండి. స్టాక్ ఉన్నంత వరకే ఈ రేట్ ఇవ్వడం జరుగుతుంది. మనకి ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ పంపించండి. ఆరు రెండు ఎక్కడికైనా కొరియర్ చేయబండి. కొరియర్ ఛార్జెస్ ఎక్స్ట్రా అండి. ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ అండి. ఇవన్నీ ఆపట్టు వస్తాయండి. శాటిన్ వస్తాయి. లేస్ బార్డర్ లాగా ఉంటుందండి. ఇవన్నీ లాట్ వస్తుందండి. ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. ఇవన్నీ కూడా లిమిటెడ్ స్టాక్ అండి. స్టాక్ ఉన్నందుకే ఈ రేట్ అండి. స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే ఈ రేట్ అండి. లిమిటెడ్ స్టాక్ అండి ఇవన్నీ కూడా. ఓన్లీ రెండు వందల రూపాయలు మాత్రమేనండి. ధమాకా.
క్రిస్మస్ నూతన సంవత్సరం సందర్భంగా ఈ ధమాకా ఆఫర్ రేట్ ఇవ్వడం జరుగుతుందండి. ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. ఐదు చీరలు కొన్న వారికి కొరియర్ ఛార్జెస్ ఫ్రీ అండి. ఇవి టూ హండ్రెడ్ రూపీస్ అండి. లిమిటెడ్ స్టాక్ అండి. ఇవన్నీ స్టాక్ ఉన్నంత వరకే ఈ రేట్ ఇవ్వడం జరుగుతుందండి. ఇది కూడా నెట్ శారీ వస్తుందండి. బ్రాసో నెట్ శారీ వస్తుంది. ఇది ప్లెయిన్ శారీ వస్తుందండి. కింద మిర్రర్ వర్క్ లాగా ఉంటుందండి. దీని బ్లౌజ్ ఇలా ఉంటుంది. ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి. ఇదిగోండి సీక్వెన్స్ వస్తుందండి. ఇది ఇది బెనారస్ వస్తుందండి. ఇది జాకెట్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. సాటిన్ వస్తుంది. సాటిన్ మీద ఫ్లవర్ డిజైన్ వస్తుందండి. ఇది నెట్ ఫ్యాబ్రిక్ అండి. ఇది బెనారస్ వస్తుందండి. ఇది సీక్వెన్స్ వస్తుంది. ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి. ఇవన్నీ కూడా తీసి చూపించాలంటే లెంత్ పెరిగిపోతుందండి వీడియో. మన కస్టమర్లకు కూడా చూడాలంటే ఇబ్బంది కలుగుతుందని ఇలా వేయటం జరుగుతుందండి. ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్ అండి. మనకి ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్ చేసి మా వాట్సాప్ నెంబర్ పంపించండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కొరియర్ చేయబండి. మన క్రిస్మస్ న్యూ ఇయర్ సందర్భంగా ఈ ఆఫర్ రేట్లు ఇవ్వడం జరుగుతుంది. మనకి ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్ తీసి పెడితే మీకు విడదీసి మళ్ళీ ఫోటో పిక్ పెడతామండి. అప్పుడు చూసుకొని మనకి కావాలంటేనే మనం కొరియర్ చేస్తామండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కూడా కొరియర్ చేయబండి అండి. ఇంకోటి ఇది వెస్టర్న్ వేర్ డ్రెస్ అండి. ఎస్ సైజు ఎం సైజు మాత్రమే ఉన్నాయండి. ఇవి ఓన్లీ నూట యాభై రూపాయలండి. జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి. ఎస్ ఎమ్ ఈ టూ సైజెసే దీంట్లో ఈ టూ కలర్స్ టూ సైజెసే అవైలబుల్గా ఉన్నాయండి మన దగ్గర. ఇది న్యూస్ పేపర్ డిజైన్ అండి. సీవ్లెస్ వస్తుంది. ఎం సైజ్ ఉన్నాయండి. ఇది ఎమ్ ఎల్ మాత్రమే ఉన్నాయండి. సీవ్లెస్ వస్తుంది. షార్ట్ లెంత్ వస్తుందండి. ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి. వెస్టర్న్ వేర్ టైప్లో ఉంటుందండి. సీవ్లెస్ వస్తుందండి. ఇది బ్లాక్ కలర్ అండి. ఎల్ సైజ్ అండి. ఎల్ ఎమ్ ఈ టూ సైజెస్ అవైలబుల్గా ఉన్నాయండి మన దగ్గర. ఇది కూడా వెస్టర్న్ వేర్ టైప్ అండి. ఎస్ సైజ్ అండి. ఇది హ్యాండ్స్ ఫుల్ హ్యాండ్స్ వస్తాయండి. జీన్స్ మీదకి లెగ్గిన్స్ మీదకి కానీ చాలా బాగుంటుందండి. ఇది news paper design, crepe crepe fabric వస్తుందండి. ఆల్ ఓవర్ మొత్తం కూడా న్యూస్ పేపర్ డిజైన్ ఇలా బాగుంటుంది. ఇది కాలర్ నెక్ వస్తుందండి. ఎస్ సైజ్ అండి. ఇది ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి. లిమిటెడ్ స్టాక్ అండి. ఇవన్నీ కూడా చాలా తక్కువ స్టాక్ ఉన్నాయి మన దగ్గర. ఎస్ సైజ్ వస్తాయండి. బెల్ట్ కూడా వస్తుందండి. ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి. ఇవన్నీ కూడా లిమిటెడ్ స్టాక్ అండి. ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి. ఇది నెట్ ఫ్యాబ్రిక్ అండి. ఇలా చెక్స్ డిజైన్ లాగా ఉంటుంది. ఫ్లవర్ డిజైన్ ఉంటుందండి. చెక్స్ లో ఇలా వన్ ఎం సీక్వెన్స్ లైన్ వస్తుంది. ఇది మీటర్ కాస్ట్ హండ్రెడ్ రూపీస్ అమ్మామండి. ఇప్పుడు మన క్రిస్మస్ సందర్భంగా ఓన్లీ ఫిఫ్టీ రూపీస్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. ఫిఫ్టీ రూపీస్ అండి. మీటర్ కాస్ట్ ఓన్లీ యాభై రూపాయలు మాత్రమేనండి. దీంట్లో ఫోర్ కలర్స్ ఫైవ్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. ఈ కలర్స్ వరకే మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. ఇది చున్నీకి కానీ లాంగ్ ఫ్రాక్స్ కానీ దేనికైనా యూజ్ చేసుకోవచ్చు అండి. శారీ పర్పస్ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా లిమిటెడ్ స్టాక్ అండి. స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే ఈ రేట్ అండి. ఇది కూడా క్రేప్ డిజైన్ వస్తుందండి. టైగర్ ప్రింట్ వస్తుంది. క్రేప్ అండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి క్రేప్ వస్తుంది. ఇలా టైగర్ ప్రింట్ వస్తుందండి. ఓన్లీ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇది కూడా ధమాకా ఆఫర్ అండి. మీటర్ హండ్రెడ్ రూపీస్ అమ్మామండి. ఇప్పుడు క్రిస్మస్ సందర్భంగా న్యూ ఇయర్ సందర్భంగా ఈ రేట్ ఇవ్వడం జరుగుతుందండి. ఇది జిగ్జాగ్ డిజైన్ అండి. ఇది కూడా మీటర్ యాభై రూపాయలు మాత్రమేనండి. హండ్రెడ్ రూపీస్ అమ్మామండి ఇవన్నీ కూడా మన షాప్లో. ఇప్పుడు ఓన్లీ ధమాకా ఆఫర్గా ఫిఫ్టీ రూపీస్ ఇవ్వడం జరుగుతుందండి. మన దగ్గర క్లాత్ నెట్ క్లాత్లు ఉంటాయండి. కాటన్ శారీస్ ఉంటాయి, బాందిని డిజైన్ శారీస్ ఉంటాయి, ప్రింటెడ్ శారీస్ ఉంటాయండి. మామూలుగా అన్నీ కూడా నెట్ ఫ్యాబ్రిక్ అన్నీ కూడా మన దగ్గర ఉంటాయండి. ఈ వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది కాబట్టి ఫ్యాబ్రిక్స్ చూపించలేదండి. మనకి ఏది కావాలన్నా కానీ మన షాప్లో అవైలబుల్గా ఉంటుందండి. మీరు ఫోన్ చేసి మీకు కావాల్సింది అడిగితే ఉంది లేని కూడా మనం ఇన్ఫర్మేషన్ ఇస్తామండి. వాట్సాప్ కాల్ కూడా ఉందండి, వీడియో కాల్ చేసుకోవచ్చు. వాట్సాప్లో కూడా మెసేజ్ పెట్టొచ్చండి. ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ పంపించండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కొరియర్ చేయబండి అండి. కొరియర్ ఛార్జెస్ ఎక్స్ట్రా అండి. అలాగే నెక్స్ట్ అండి, ఇది జాకెట్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. ఇది కూడా ఇలా ఫ్లవర్ డిజైన్ వస్తుందండి. ఆల్ ఓవర్ మొత్తం కూడా ఫ్లవర్ డిజైన్ వస్తుంది. ఇది నాలుగు మీటర్ల వరకే ఉంటుందండి క్లాత్ వచ్చేసి. ఇవన్నీ బిట్స్ వస్తాయండి. ఫోర్ ఫోర్ అండ్ హాఫ్ మాత్రమే ఉంటాయండి. శారీ పర్పస్ కూడా యూజ్ చేసుకోవచ్చండి. కట్ వర్క్ శారీ లాగా ఉంటుంది. అలాగే ఇది బ్లౌజులు కానీ కుర్తీస్ కానీ లాంగ్ ఫ్రాక్స్ కానీ దేనికైనా యూజ్ చేసుకోవచ్చండి. చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ గా ఉంటుందండి. ఇది metre cost only sixty rupees అండి. అండి న్యూ ఇయర్ సందర్భంగా ఈ రేట్ అవుతుంది జరుగుతుందండి. Only metre cost sixty rupees మాత్రమే అండి. ఇవి లిమిటెడ్ స్టాక్ అండి. స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే ఈ రేట్ ఇవ్వడం జరుగుతుందండి. అలాగే మా వ్యాపార అభివృద్ధికి సహకరించి మా కస్టమర్ దేవుళ్ళందరికీ కూడా మరి ఒకసారి ధన్యవాదాలండి. మరి ఒక లేటెస్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దామండి. అందరికీ నమస్తే అండి.
నమస్తే.